దక్షిణ కైలాసనాథుడు సకలలోక రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు విశిష్టమైన ఇంద్రసింహాసనం అమ్మవారు కామధేనువులో భక్తులకు దర్శనమిచ్చారు. విశేషమైన ఇంద్రసింహాసనం అమ్మవారిని కామధేనువు వాహనంలో దర్శించుకుని హరహర మహాదేవ అంటూ భక్తులు ప్రణమిల్లారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి ధ్వజావరోహణ పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్రసింహాసనం సేవను అత్యంత వేడుకగా నిర్వహించారు. పాలసముద్ర మథనంలో వెలువడిన విషాన్ని హరుడు హరించి సకల లోకాలను కాపాడిన ఆనందోత్సాహంతో ఇంద్రాది దేవతల ఆధ్వర్యంలో పరమేశ్వరుని ఇంద్రవాహనంలో ఉంచి సకల లోకాల్లో జయ జయధ్వానాలు చేస్తూ ఊరేగించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇంద్రసింహాసనం సేవను నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్రసింహాసన సేవను చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి మేళతాళాలతో తీసుకువచ్చారు. స్వామివారిని ఇంద్రసింహాసనంలో, అమ్మవారిని కామధేనువులో ఉంచి విశేష హారతులు సమర్పించి గ్రామోత్సవం నిర్వహించారు. ధ్వజావరోహణ పర్వదినానికి అశేషంగా తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ విశేషోత్సవంలో శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు, అంజూరు శ్రీనివాసులు ప్రముఖులు పాల్గొన్నారు.